చంద్రయాన్ కోసం ఇస్రో చేసిన ఖర్చు ఆరు వందల పదిహేను కోట్లు అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఖర్చు ఐదు వందల చిల్లర కోట్లు ఖర్చు చేసింది. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తిరుగుతుంది, నేను చేసింది కాదు. అంటే ఈ రకమైన ఇంత అన్యాయం చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఫ్రీ శాండ్ లేదు, మొత్తం వీధికి ఒక బెల్ట్ షాప్తో మొత్తం మధ్య ఆంధ్రప్రదేశ్గా తయారు చేయబోతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. రెండు వేల కోట్ల పైనే ఈ టెండర్ల ద్వారా వచ్చే డబ్బుల్ని మొత్తం ఎమ్మెల్యేలు గండి కొట్టిన సందర్భాలు. అదేవిధంగా ఈ విజయవాడ అంశం గురించి కూడా చూసాం. కూరగాయల రేట్లు ఏ రకంగా పెరుగుతున్నాయి, నిత్యావసర వస్తువుల రేట్లు ఏ రకంగా పెరుగుతా ఉన్నాయి, నాణ్యమైన కరెంట్ ఇస్తా ఉన్నారు. నాణ్యమైన కరెంట్ ఎక్కడ ఇస్తా ఉన్నారు? ఈ ప్రెస్ మీట్లోనే రెండు సార్లు పోయింది. అదే రకంగా సారీ ఒకసారి పోయింది. అదే రకంగా ఈ కరెంటు ఛార్జీల్ని తగ్గించే కార్యక్రమము పోనీ తగ్గించక్కర్లే, యథావిధిగా ఉంచితే చాలు. ఇది వీళ్ళు ఇప్పుడు పెంచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు vision two twenty forty seven దంట ప్రధానమంత్రి గారితో చర్చించారట. ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతూ ప్రజల్ని ఇంత మోసం చేస్తూ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇది కాకుండా ప్రధానమైన అంశము రాజమహేంద్రవరానికి వద్దాము. రాజమండ్రిలో ఇక్కడ ఉన్న ఈవీఎం ఎమ్మెల్యే గారు, ఆయన ఏదో మొన్న ఏదో ఈ లిక్కర్ సిండికేట్ వాళ్ళందరితో పాటు మీటింగ్ పెట్టారంట. మా నోటీస్కి వచ్చింది. మాకు ఆరు షాపులు వదిలేయాలంట. రాజమండ్రిలో ఇరవై ఎనిమిది షాపులు ఎన్నో ఉంటే ఆరు షాపులు మాకు వదిలేయాలి అని చెప్పేసి ఆయన పెట్టిన కార్యక్రమం ప్రపోజల్. వాళ్ళు చేసుకుంటారంట ఆరు షాపులు. లేని పక్షంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వాటా ఇవ్వాలంట. మొత్తం రాజమండ్రి ఎన్ని షాపులు ఉంటే అన్ని షాపులకి వాటా ఇవ్వాలంట. అసలు ఇది ఎక్కడ ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళ ఎమ్మెల్యేలు నేను ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా భరోసా ఇస్తా ఉన్నాం. వైఎస్ఆర్ congress పార్టీ భరోసా ఇస్తా ఉంది వ్యాపారస్తులందరికీ కూడా. ఎవ్వరు ఏ సిండికేట్లు ఆపేదానికి లేదు. మీరు నిజంగా మీరు వ్యాపారం చేసుకోవాలి పద్ధతి ప్రకారం అంటే చేసుకోండి. మీరు టెండర్లు ఎన్ని టెండర్లు వేసుకోవాలంటే వేసుకోండి. మీకు షాపులు ఇవ్వకోకుండా అడ్డుకునే కార్యక్రమం చేయడానికి ఈ ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వం కానీ సరిపోరు. మీరు ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం మీరు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మీతో పాటు అక్కడ వైఎస్ఆర్ congress పార్టీ వ్యాపారస్తులకు అన్యాయం జరగకుండా ఉండే విధంగా మేము అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మరి వాళ్ళకి తెలియపరుస్తా ఉన్నాం. అసలు ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టడానికి వీళ్ళు ఎవరండి? వీళ్ళు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంతకన్నా దారుణము ఇంకొక అంశం లేదు. అదేవిధంగా రాజమండ్రిలో మీరు చూస్తే రోడ్లు ఎంత అధ్వానంగా తయారవుతా ఉన్నాయని అంటే మెయింటెనెన్స్ లేదు, మొక్కలుగా నీళ్లు పోయరు. మేము తీసుకొచ్చి సెంటర్ డివైడర్లు తీసుకుని వచ్చాం. అక్కడ కంబాల చెరువు దగ్గర లలితా జ్యువెలర్స్ ఆ ప్రాంతం దగ్గర చూస్తే అక్కడ జంక్షన్ కొట్టి మా గవర్నమెంట్లో మేము ఉంటుండగా కొట్టి ఐదు ఐదు నెలలు అవుతా ఉంది. దాన్ని ఇప్పుడు దాకా డివైడర్లు కంప్లీట్ చేయలే. అక్కడ మదర్ తెరిసా పార్క్ ఉంది, చిరంజీవి పార్క్, ఆ పార్క్ని పూర్తి చేయరు. ఎన్ని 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 రోజులు పెట్టుకుంటారు అసలు? అసలు గవర్నమెంట్ రన్ అవుతుందా? అసలు ఏమన్నా కార్యక్రమాలు చేస్తున్నారా? ఇది వరకు రాజమండ్రి కలకల్లాడుతూ ఉండేది. నేను స్వామి మాల వేసుకుని భవానీ మాల వేసుకుని చెప్తా ఉన్నా, ఇవాళ చూస్తా ఉంటే బాధ అనిపిస్తా ఉంది. ఆదివారం అయితే ఎక్కడ రాజమహేంద్రవరం చుట్టుపక్క ప్రాంతాల నుంచి వేల మంది వచ్చేవారు. సండే అయితే ఇవాళ వస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. అందులోని పండగలు జరుగుతూ ఉన్నాయి, పండగలకి వస్తా ఉన్నారా ప్రజలను అడుగుతా ఉన్నా. ఒకసారి ఆలోచన చేయండి. మనము గతంలో ఉన్నప్పుడు పండగ టైంలో అసలు కంబాల చెరువు కానీ లేకపోతే ఆ హ్యాపీ స్ట్రీట్ ప్రాంతం కానీ వెళ్తా ఉంటే కళకళలాడుతూ పండగ వాతావరణం కనబడతా ఉండేది. ఇప్పుడు కనబడుతుందా అని అడుగుతా ఉన్నా. అంటే ఇంత దారుణంగా వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. అసలు ఇప్పుడు కంబాల చెరువుకి టికెట్ తీస్తామని చెప్పి మీరు ఎలక్షన్లో వాగ్దానం చేశారు కదా, మరి టికెట్ తీసారా అని అడుగుతా ఉన్నా. టికెట్ తీసారా అని అడుగుతా ఉన్నా, ఎందుకు తీయలేదు అని అడుగుతున్నా. మీరు చెప్పారు కదా గత వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము అధికారంలోకి వస్తే, మేము ఎమ్మెల్యే అయితే ఇమీడియట్ గా యాభై రూపాయలు ఉన్న కంబాల చెరువు టికెట్ తీసేస్తాము, ఉచితం చేస్తామని చెప్పారు కదా, మరి ఉచితం చేశారా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఆ గ్లో గార్డెన్ నిర్మాణం చేసాం, దాన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారా? అసలు ఎన్నో పార్కులు ఓపెన్ చేయాలి. దాన్వేపేట పార్క్ అండి, ఎన్ని ఎన్ని నెలలు కావాలండి మీకు? ఎన్ని నెలలు కావాలి అని అడుగుతున్నా. ఎందుకు ఓపెన్ చేయరు? ఎందుకు దాన్ని కంప్లీట్ చేయరు? అంటే దాన్ని కంప్లీట్ చేస్తే మా తాలూకా ఇంప్రెషన్ దానిపైన ఉంటుందనా? మీరు ఎన్ని ఎన్ని నెలల కాల వ్యవధి కాలం ఎందుకు గడిపేస్తున్నారు? ఆ రోడ్డు చక్కగా అందంగా తయారు చేయాల్సిన రోడ్ని మధ్య మధ్యలో అటు డ్రైన్ టు డ్రైన్ ఆ రోడ్డు చేయాలి, ఎందుకు చేయట్లేదు? మధ్య మధ్యలో ఖాళీలు ఎందుకు ఉంచుతున్నారు?
అవేమో లైట్లు తీసుకొచ్చి ఎదర పెట్టేశారు, కొంచెం వెనక్కి పెట్టాల. ఇప్పుడు మనము ఎందుకు చేస్తున్నాము రోడ్డు ప్లస్ ఆ పక్కన డ్రైన్ టు డ్రైన్ ఎందుకు చేస్తున్నాము? ఆ రోడ్డు పూర్తిగా ఉపయోగించుకోవాలని, టూ వే ట్రాఫిక్ వెళ్ళినప్పుడు ప్రాపర్గా వెళ్ళాలని. రోడ్లు రోడ్డు మధ్యలోకి తీసుకొచ్చి లైట్లు పెట్టడం ఏంటండి అసలు? ఏ అసలు పూర్తి స్థాయిగా అసలు అవగాహన లేకోకుండా భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఇవాళ నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది. ఇప్పుడు నా ఎంపీ ల్యాడ్స్ డబ్బులతో గతంలో నేను ఎంపీ కింద పనిచేసినప్పుడు ఎంపీ ల్యాడ్స్ డబ్బులు ఇచ్చి ఉన్నాం. ఏది ఆ రోడ్డుకి అయితే కానీ, దానవాయిపేట మెయిన్ రోడ్డుకి అయితే కానీ, పార్క్ అయితే కానీ. ఇప్పుడు ఏదైతే కోటిలింగాల ఘాటు దగ్గర అక్కడ ఈట్ స్ట్రీట్ కడతా ఉన్నారో, ఆ ఈట్ స్ట్రీట్ కన్సీవ్ చేసింది, ఆలోచన చేసి డిజైన్ చేసింది మేము ఉన్నప్పుడు డిజైన్ చేసాము. దానికి కూడా ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ఇచ్చాం, సుమారుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ ఇచ్చాం. ఇప్పుడు ఏదో వాళ్ళు వచ్చారు వాళ్ళు ఏదో చేశారు అనేది ఏం కాదండి, ఆ డబ్బులు ఇచ్చింది ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్, మేము తీసుకొచ్చి చేస్తా ఉన్నాం. ఇప్పుడు అది కంప్లీట్ అవుతా ఉంది. సరే వాళ్ళు ఖాతాలో వేసుకుంటున్నారు, వేసుకోండి, మాకు వచ్చిన నష్టమేం లేదు. కాకపోతే ప్రజలకి మంచి చేసే కార్యక్రమం చేయండి. అసలు పారిశుద్ధ్యం అనేది, అసలు క్లీనింగ్ అనేది జరుగుతుందా రాజమండ్రిలో? అసలు క్లీనింగ్ జరుగుతుందా? మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి వస్తున్నారంట చెత్త తీసుకొని వెళ్ళ వెళ్ళడానికి. అంటే ఈ రకమైన కార్యక్రమం చేస్తూ అసలు ఏం జరుగుతూ ఉంది? ఇప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ అండి, ఓపెన్ చేసి సుమారుగా నెలన్నర పైన అయిందన్న, complete one and half month అయిందండి. ఓపెన్ చేసిన తర్వాత దానిపైన లైట్స్ ఎందుకు పెట్టలేదండి? లైటింగ్ ఎందుకు పెట్టలేదు? మధ్యలో వాళ్ళు డివైడర్స్ కి సంబంధించి సైడ్ లై లైన్స్ కానీ ఆ స్టడ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టాలి కదా. ట్రాఫిక్ సిగ్నల్స్ కి సంబంధించి ఆ స్టడ్స్ కానీ ఇవన్నీ పెట్టాలి కదా ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అప్రోచ్ రోడ్డు కూడా పూర్తి చేయాలి. అంటే ఎలా ఉందంటే ఆ ఫ్లైఓవర్ దాన్ని ఇంకా అందంగా వస్తే, ఎంత అందంగా తయారైతే అది భరత్కి అంత క్రెడిట్ వస్తుందని దాన్ని మొత్తం అంతా కూడా రూపం లేకోకుండా చేస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. నేను నేషనల్ హైవే అధికారులు కూడా మాట్లాడతాం, మీరు లైటింగ్ ఇప్పుడు దాకా ఎందుకు పెట్టలే, అసలు మీరు ఎందుకు ఓపెన్ చేశారు, పూర్తిగా కంప్లీట్ కావాలి కదా. ఫోన్ ఓపెన్ చేశారు బాగానే ఉంది, నైట్ టైం లైటింగ్ ఎలా వెళ్తారని అంటే లారీలు ఏ బేసిస్లో వెళ్తారు?
ఆ మాత్రం జ్ఞానం కనిపించట్లేదా? ఇప్పుడు మేము మాట్లాడతాం, ఖచ్చితంగా అవసరమైతే అక్కడికి వెళ్ళి ధర్నా కూడా చేస్తాం. మీరు ఇమీడియట్గా దానికి లైటింగ్ పెట్టే కార్యక్రమం చేయాలి. ఇప్పుడు అదే సేమ్ కాంట్రాక్టర్స్ కదా రాజమండ్రిలో ప్రారంభించారు, జొన్నాడలో ప్రారంభించారు, ఉండ్రాజవరంలో ప్రారంభించారు. ఏ రాజమండ్రి ఒకటే ఎందుకు కంప్లీట్ అయిందండి? మిగతా రెండు ఎందుకు కంప్లీట్ కాలా? ఎందుకంటే పర్సనల్ కేర్ తీసుకున్నాం. సొంత సైట్ ఇక్కడ వాళ్ళకి సైట్ ఇచ్చి కార్ఖానా చేసుకోండి అని ఉచితంగా ఇచ్చి వాళ్ళతో చేయించి దగ్గరుండి అక్కడ చేయించే కార్యక్రమం చేశాం కాబట్టి ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ అయ్యింది. మరి అదే సేమ్ కాంట్రాక్టర్స్ అవి కంప్లీట్ చేయాలి కదా, ఎందుకు చేయలేదంట? అసలు ఇన్ని లోపభూయిష్టంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే నిజంగా ప్రజల మట్టుకు ఏం చేస్తారు? ఐదు సంవత్సరాలు వీళ్ళని అనుభవించాల్సిందే.
పక్క మీ టైంలోనే వీరేశలింగ పురమందిరం దాదాపు పూర్తయింది. వన్ ఇయర్ అయింది, ఓపెన్ అవ్వట్లేదు.
అదేనండి, ఇప్పుడు రకరకాల కారణాలు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము ఇమీడియట్ గా వీరేశలింగ పురమందిరం అన్ని అది మే మేము ఉన్నప్పుడే కంప్లీట్ అయింది, అది ఇమీడియట్ గా ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఒక హెరిటేజ్ సంపద కిందన దాన్ని పరిగణిస్తున్నాం కాబట్టి దాన్ని ఇమీడియట్ గా ఓపెన్ చేయాలి. ఇవి కాకుండా అసలు పండగ వాతావరణం అనేది రాజమహేంద్రవరంలో కనబడట్లా. ఇది ఒక్కసారి ప్రజలను ఒక్కసారి ఆలోచన చేయమన్నా. లాస్ట్ ఇయర్ ఒకసారి మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, ఇప్పుడు ఈ సంవత్సరం ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. అసలు ప్రజలు ఏ రకంగా వచ్చేవారు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా రాజమండ్రి వచ్చేవారు, ఈవెన్ కాకినాడ నుంచి ఇక్కడికి వచ్చేవారు ఆదివారాలు అయితే.
పెద్ద పండుగలో
రోజు పండుగ వాతావరణంలో ఉంది. అంటే పండుగ రోజు కూడా పండుగ.
ఏనా ఏమన్నా ఉన్నాయా?
గీత కార్మికులకి టెన్ పర్సెంటేజ్ అన్నారు, ఏంటి ఎట్లా ఇస్తారు, ఏంటి రామ్?
నిజంగా ఒకటి మంచి ప్రశ్న రామనారాయణ అన్న. ఇప్పుడు గీత కార్మికులకి టెన్ పర్సెంట్ ఇస్తా ఉన్నారు అంటే ఇప్పుడు ఉన్న పాలసీలు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నా. అంటే మొత్తం అన్ని ప్రధానమైన లొకేషన్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత గీత కార్మికులకి ఊరు ఎక్కడో చివర్లో తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఈ పాలసీలు ఎందుకు ఇంక్లూడ్ చేయలేదని అడుగుతున్నా. మీకు నిజంగా వాళ్ళపైన అమితమైన ప్రేమ ఉంటే ఇప్పుడున్న దాంట్లోనే ఇంక్లూడ్ చేయాలి కదా, ఆ టెన్ పర్సెంట్ అనేది కూడా ఎందుకు చేయలేదని అడుగుతున్నాం. ఇప్పుడు ఆ లొకేషన్ స్పెసిఫై చేయాలి కదా. అసలు యాక్చువల్గా ఈ ఎమ్మెల్యేలకి తెలుగుదేశం నేతలకు అనుకూలంగా ఈ పాలసీ ఉందండి. ఇప్పుడు ఎక్కడైనా గత ప్రభుత్వాల్లో చూస్తే ఇప్పుడు పలానా లొకేషన్లో పలానా షాప్ అని దానికి ఒక నంబర్ ఇస్తారు, సీరియల్ నంబర్. ఇప్పుడు అట్లా లేదు, ఎవరు ఎక్కడ కావాల్సి అక్కడ పెట్టుకోవచ్చు అంట.
అంటే ఈ ఎవరికైతే మజిల్ పవర్, మనీ పవర్, ఈ పొలిటికల్ పవర్ ఉంటే వాళ్ళు పెట్టుకుంటారు. చిన్నవాళ్ళు ఎవరైనా నిజంగా టెండర్ వచ్చి అక్కడ పలానా మెయిన్ ఏరియాలో పెట్టుకోవాలి, అతనికి ప్లేస్ ఉన్నా కూడా పెట్టుకోనివ్వకోకుండా అడ్డుకునే కార్యక్రమం ఈ సిండికేట్లు చేస్తారు. ఇది అర్థమైపోతా ఉంది. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు పలానా వాళ్ళు మీరు ఇంకొకళ్ళు ఎవరైనా షాప్ వేశారనుకోండి, పలానా కటార్ నగరో లేకపోతే మోరంపూడి సెంటరో లేకపోతే బిఎల్పురం సెంటరో మంచి లొకేషన్స్లో మీకు షాప్ వచ్చింది అనుకోండి, సో మీరే పెట్టుకోవడానికి ఉంటుంది ఆ లాటరీలో. ఇప్పుడు అట్లా లేదు, ఎవరైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు లాటరీ వస్తే. అంటే ఎవరికైతే పొలిటికల్ పవర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళే పెట్టుకుంటారు. ఇంకొకళ్ళు ఎవరైనా తీసుకొచ్చి ఆ ఏరియాలో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోనివ్వరు. అది అర్థమైపోతా ఉంది. అసలు ఈ పాలసీ ఏ రకంగా ఫ్రేమ్ చేశారు, ఎమ్మెల్యేలకు అనుకూలంగా ఫ్రేమ్ చేశారు, తెలుగుదేశం నేతలకు అనుకూలంగా ఫ్రేమ్ చేశారు. కాకపోతే నేను ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఎవరికైనా నిజమైన వ్యాపారస్తుడికి పూర్తి స్థాయిగా అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను.
గారు, ఇప్పుడు ఎంక్రోచ్మెంట్స్ కొడుతున్నారు. వాటి విషయంలో గత మీ ప్రభుత్వంలోనే రోడ్ల మీద ఇరవై అడుగులు వచ్చారు. వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా లేకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు ఆక్రమణలు తొలగిస్తున్నారు కదండి.
నేను ఒకటి చెప్తాను భవానీ అన్న, దేవీ చౌక్ దగ్గర అక్కడి నుంచి ఆజాద్ చౌక్కి వెళ్ళే ప్రాంతంలో గతంలో ఎంక్రోచ్మెంట్స్, కాలువ పైగా ఏదైనా ఈ స్టెప్స్ వచ్చినాయి అని కొట్టే కార్యక్రమము గతంలో మా గవర్నమెంట్లో చేస్తే ఇమీడియట్గా వెళ్ళి ఆఫ్ చేసాం. అప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇదే ఎమ్మెల్యే తాలూకా వాళ్ళు, వాళ్ళ ఆయన కూడా వచ్చినట్టున్నాడు, వాళ్ళ తండ్రి గారు కూడా వచ్చారు. వచ్చి ఎంత హంగామా చేశారండి, ఇలా ఎంపీ దగ్గరుండి కొట్టిచ్చేస్తున్నాడు అని చెప్పేసి నా పైన నిందలేసే కార్యక్రమం చేశారు కదా. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత చేసిన కార్యక్రమం ఏంటండి? ఇప్పుడు కూడా నేనే కొట్టిస్తున్నానా? ఇప్పుడు ఎవరు కొట్టిస్తున్నారు? ఆహా, ఇప్పుడు ఎవరు కొట్టిస్తున్నారు? ఇదే ప్రభుత్వం కొట్టిస్తున్నారు కదా, ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టిస్తున్నారు కదా. గతంలో కమిషనర్ కొట్టిస్తే నేను వెళ్ళి అడ్డుకున్నా, అడ్డుకుంటే దానిపైన ఇన్ని హంగామాలు చేశారు. అప్పుడు నేనే కొట్టించానని చెప్పి దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు కూడా నేనే కొట్టిస్తున్నానా అని అడుగుతున్నా.
సార్, ఇప్పుడు అన్నపూర్ణపేటలో ఫ్లైఓవర్ లేనంటే పోయింది.
అన్నపూర్ణం పేట అండి. మరి ఇప్పుడు గతంలో రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఆమోదించారు, అక్కడ ఉన్న ప్రజలు ఒప్పుకోలే, మాకు వద్దన్న అని అన్నారు. కాకపోతే రైల్వే డిపార్ట్మెంట్కి రిటర్న్గా ఇచ్చి ఉన్నాము. ఒకవేళ కావాలి అని అనుకుంటే అది దాన్ని రివోక్ చేసుకోవచ్చు, లేదు వద్దని అనుకుంటే దాన్ని ఇంకా క్యాన్సిల్ చేసుకోవచ్చు. కాకపోతే రైల్వే దగ్గర నుంచి ఆమోదం వచ్చింది.
గోడ కట్టేస్తారు. గోడ కట్టేస్తారు.
ఇంకా గోడే కట్టేస్తారు కదండి. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏ రకమైన కార్యక్రమం చేస్తుందో చూడాలి.